హలో ఫ్రెండ్స్, నేను శుక్రవారం పూజ ఎలా చేసుకుంటానని చెప్పాను కదా. ఒక ఒక విధంగా చూడాలంటే నేను క్రిస్టియన్ అమ్మాయినండి. మా హస్బెండ్ వచ్చి హిందూ అనమాట. నేను చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళడం నాకు బాగా అలవాటు. చదువుకుంది కూడా అక్కడే అనమాట. ఇంకా అందుకని నేను ఇదేంటి జీసస్కి దండం పెట్టుకుంటాను. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత అమ్మవారిని అయితే బాగా ఇష్టపడతానండి. ఇప్పుడు నా దగ్గర అయితే అమ్మవారి ఫోటో లేదు, జీసస్ ఫోటో ఉంది. మా జీసస్ ఫోటో కూడాను, ఇంకా శివుడి ఫోటో కూడా, అమ్మవారి ఫోటో కూడా మాకు కొత్త ఇంట్లో ఉందన్నమాట. అక్కడ వీడియోలు మీకు తర్వాత పోస్ట్ చేస్తానండి నేను. ఇక్కడ చూశారు కదా, కొబ్బరికాయలు మనం దేవుడి దగ్గర కొడతాము. కొట్టినయల్లా పెంకులు మనం ఒక డబ్బాలో అన్నా ఒక దాంట్లో అన్నా పెంకులు దాచి ఉంచుకున్నాం అంటే ఇలా సాంబ్రాణి వేసుకున్నప్పుడల్లా చక్కగా మనం ఇల్లంతా ధూపం వేసుకోవచ్చండి. ఒక మట్ మట్టిదైన దాంట్లోనైనా వేసుకోవచ్చు. నా సామాను మొత్తం కొత్త ఇంట్లో ఉన్నాయి, అందుకే నేను ఇలా చూపిస్తున్నాను మీకు ఇక్కడ. మట్టివైనా పర్వాలేదు, ఏదైనా ఒక ప్లేట్లో అయినా వేసుకోవచ్చు మన కన్వీనియంట్ని బట్టి. నేనైతే ఇక్కడ చూసారు కదా, పెంకులు చక్కగా కాల్చేసాను అనమాట. స్టవ్ మీద పెట్టి చక్కగా బొగ్గులు రెడీ అయిపోతాయి మనకి. బయట బొగ్గులు కొంటాం కదా, అవి ఎలా ఉంటాయో ఏంటో ఏం బొగ్గులో మనకు తెలియదు. ఇవైతే మనకి సేఫ్ అనమాట. చక్కగా ఇల్లంతా సాంబ్రాణి ధూపం, దీనిలో కొంచెం జవాది పొడి వేస్తున్నానండి. పచ్చకర్పూరం వేసాను, సాంబ్రాణి జవ్వాది పొడి హోమంలో వాడతారు కదా అదనమాట. ఇవన్నీ వేసి ఇల్లంతా ధూపం పట్టించేసేయండి. డోర్లన్నీ క్లోజ్ చేసేయండి ఒక్క పది నిమిషాలు. బీరువాలో కూడా డోర్ ఓపెన్ చేసి చక్కగా లోపల కూడా బట్టలు అంటుకోకుండా జాగ్రత్తగా వేసుకోండి. ధూపం స్టాండ్లు దొరుకుతున్నాయి మనం బయట, అవైతే చాలా బాగుంటాయండి. నిప్పు రవ్వలు పైకి ఎగరకుండా ఉంటాయన్నమాట, అవి వాడుకోవచ్చు. పొద్దున్న లేచిన వెంటనే దేవుడికి ప్రసాదం చక్కగా సింపుల్గా చక్కెర పొంగలి అయితే చక్కెర పొంగలి, లేదంటే రవ్వ కేసరి అయితే రవ్వ కేసరి, పరమాన్నం అయితే పరమాన్నం, లేదండి కొబ్బరికాయ ఉందనుకోండి కొబ్బరికాయ అయినా కొట్టుకోవచ్చు, లేదు అరటిపళ్ళు పెట్టైనా దండం పెట్టుకోవచ్చు. కానీ భక్తితో చేసుకుంటే ఏదైనా పర్వాలేదండి. శుక్రవారం వచ్చిందంటే ఇవన్నీ చేయాలా అని కంగారు పడిపోకుండా మనం నామజపం కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలా అంటే నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళలేని పరిస్థితులు వచ్చినప్పుడు కూడాను ఇంట్లో పూజ చేసే సమయం కానప్పుడు కూడా ఏం చేస్తానంటే ఉదయం సాయంత్రం కూడాను జపమాల చెప్పుకుంటానండి. మాకు చిన్నప్పటి నుంచి నేర్పించిన జపమాల చెప్పుకుంటాను. లేదు అనుకుంటే ఒక్కొక్కసారి పూజ చేసే ఓపిక కూడా ఉండదు, అప్పుడు కూడా జపమాల చెప్పుకుంటాను. కానీ ఈ ఫాస్టింగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. ఒంటిపూట భోజనం అనమాట కంపల్సరీ. ఈవినింగ్ అయితే పిల్లలు ఉన్నారు, నాకు కూడా కొంచెం ఈవినింగ్ అయితే కొంచెం టిఫిన్ తింటానండి. తర్వాత మజ్జిగ తాగైతే మేము ఇంక అక్కడితో ఉపవాసం పూర్తి చేసేస్తాం అనమాట. లేదు ఒక్కొక్కసారి వీలుంటే గుడికి వెళ్తాము, లేదంటే ఇంట్లో మాత్రం కంపల్సరీ ఈ పద్ధతిని ఫాలో చేస్తానండి నేను.
ఈజీగా ఉండాలంటే శుక్రవారం పూట మనకి కన్వీనియంట్లో ఉండే ఆకుకూరలు అయితే తొందరగా అయిపోద్ది, పప్పు అయితే తొందరగా అయిపోద్ది, చక్కగా ఈజీగా తొందరగా వంట చేసుకోవచ్చు. కొంచెం మనం రెస్ట్ తీసుకోవడానికి కూర్చోడానికి కూడా టైం ఉంటుంది కాబట్టి ఇలాంటి సెట్ ఇలాంటివి అయితే మీరు అరేంజ్ చేసుకోండి. ఇంకొచ్చి పిల్లలు ఉంటారు కదా, ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చేయండి వాళ్ళకి. ఈవినింగ్ టైంలో మనతో పాటు పిల్లలు అయితే ఏం ఉండక్కర్లేదండి. పిల్లలకి ఫ్రూట్స్ అన్నా లేకపోతే మిల్క్ షేక్లు అన్నా ఏదో ఒకటి చేసిస్తే వాళ్ళకి కడుపులో నిండుగా ఉంటుంది, కొంచెం నీరసం రాకుండా ఉంటుంది. మనతో పాటు ఉపవాసం ఉండాల్సిన అవసరం పిల్లలకైతే ఏం లేదనమాట. మేమైతే ఒంటి పూట ఈవినింగ్ కొంచెం టిఫిన్ అయితే తింటాము. ఇవి నిమ్మకాయలు ఇవి చెప్పాను కదా, మాకు షాప్ ఉందండి, మీరు చూసారు కదా. ఆ షాప్కి నిమ్మకాయలు నాకు పెళ్ళైన దగ్గర నుంచి అలవాటు, నిమ్మకాయలు అయితే కంపల్సరీ తగిలిస్తానమాట. షాపులకనే కాదండి, చక్కగా మనం ఇంటికైనా తగిలించుకోవచ్చు. మంగళవారం చేసుకోవచ్చు, ఆదివారం చేసుకోవచ్చు, శుక్రవారం అయినా రెడీ చేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి చేయాల్సిన అవసరం లేదు. పూజ మాత్రం మంగళవారం, శుక్రవారం, ఆదివారం మాత్రం కంపల్సరీ చేసుకోండి. లేదు రోజు దీపారాధన చేసుకునే అలవాటు ఉంటే దీపారాధన కూడా చేసుకోవచ్చు. కానీ గడపకి పసుపు కుంకాలు మాత్రం శుక్రవారం, మంగళవారం పెట్టుకోవడానికి ట్రై చేయండి. నేనైతే అలా చేస్తానండి, లేదంటే ఆదివారం అయినా పెడతానండి. నేనైతే ఇలా చేస్తానన్నమాట. మీరు ఎలా చేస్తారో చెప్పండి, ఎందుకంటే నాకు అన్నీ టోటల్గా తెలీదు. కొంచెం చర్చికి వెళ్తాను కదా, తెలిసినంత వరకు అయితే ఇలా చేసుకుంటాను నేను. ఓకేనా, బాయ్ బాయ్. ఇదే ఇవాళ వీడియో, మళ్ళీ కలుద్దాం.